నమస్తే, నేను సిరి. తారక్ కొత్త సినిమా కథ గురించి అయితే చాలా వరకు ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇంతకీ తారక్ గారి అంటే ఏదైతే దేవర సినిమా చేసిన తర్వాత ఆ సక్సెస్ మాన్యాలో అయితే చాలా వరకు ఫ్యాన్స్ అయితే ఇంకా ఉన్నారు. సో నెక్స్ట్ సినిమా ఏంటి అనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఇప్పుడైతే ఒక కథ ఈ ఈ తారక్ గారి నెక్స్ట్ సినిమా కథ అని చెప్పేసి అయితే ఒకటి ఒక స్టోరీ హల్చల్ అవుతుంది. మరి దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే తారక్ గారి నెక్స్ట్ సినిమా ఏదై అంటే దేవర తర్వాత నెక్స్ట్ సినిమా ఏంటి అని చెప్పేసి చాలా మంది ఫ్యాన్స్లో ఉన్న ఒక ఆలోచన, చర్చ కూడా అనమాట. సో ఇప్పుడైతే ఒకటి తారక్ది నెక్స్ట్ సినిమా స్టోరీ ఇది అని చెప్పేసి ఒకటి ఒక చర్చ అయితే నడుస్తుంది. సో దానికి సంబంధించి మరి నిజంగా అదేనా కాదా అనేది ఒకటి కూడా ఉంది. సో మీ అభిప్రాయం ఏంటి సార్?
దేవర తర్వాత Devara two ఉంటుందని చెప్పేసి మనం మనకు తెలుసు మనకు తెలుసు ఎందుకంటే దానికి సంబంధించిన లీడ్ కూడా ఇచ్చారు.
అనుకున్నారా?
ఆ కథ కూడా మధ్యలో ఆగిపోయినట్టే మనకు కనిపిస్తుంది దేవర చూస్తే కనుక క్లైమాక్స్. అయితే మనకి తెలిసినంత వరకు కూడా Devara two part two అనేది రెండు వేల ఇరవై ఆరులో మొదలవుతుంది ఆ సినిమా షూటింగు అనేది ఇదివరకు వచ్చింది. అది నిజంగా ఉంటుందా లేదా అనేది ఇంకా మనకు పూర్తిగా తెలియదు కానీ బట్ స్క్రిప్ట్ వర్క్ జరుగుతుంది. దానికి సంబంధించి Koratala Siva director Koratala Siva script work చేసుకుంటున్నాడు. మరోవైపు ప్రశాంత్ నీల్ తోటి తారక్ సినిమా చేయాలని ఎప్పుడు నుంచో ఉంది అది. సో మొత్తానికి అది దానికి సంబంధించినటువంటి ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంతా కూడా ఆల్మోస్ట్ ఫినిష్ కావచ్చింది. స్క్రిప్ట్ కూడా లాక్ చేశారు అని చెప్పి మనకి అందుతున్నటువంటి సమాచారం. ఈ నెలాఖరు అంటే జనవరి నెలాఖరులోనే సెట్స్ మీదకి వెళ్ళబోతున్నారు అని కూడా తెలుస్తుంది. సో ప్రశాంత్ నీల్ ఆయన సొంత నిర్మాణ సంస్థ లాంటి హోంబలే ఫిలిమ్స్ వాళ్ళు సో ఈ సినిమాని ప్రొడ్యూస్ చేయబోతూ ఉన్నారు. మరి ఏంటి కథ, మీరు అన్నారు కదా కథ ఒకటి బయటకు వచ్చిందని. ఇది ఒక డ్రగ్ మాఫియా నేపథ్యంలో ఈ సినిమా ఉండబోతోంది. అందులోనూ దాని బ్యాక్డ్రాప్ ఎక్కడ డ్రగ్ మాఫియా అంటే గోల్డెన్ ట్రయాంగిల్ అని మూడు దేశాలను కలిపి పిలుస్తారు. అది మయన్మార్ అంటే బర్మా, ఒకప్పటి బర్మా, థాయిలాండు, మా అలాగే మయన్మార్కి ఆనుకొని ఉండే అంటే ఒకవైపు మయన్మారు ఇంకోవైపు చైనా బోర్డర్గా కలిగి ఉన్నటువంటి లావోస్ అనే ఒక దేశం.
Okay sir.
ఈ మూడింటిని కలిపి గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు. అంటే అవి ఆ మూడు దేశాలను కలిపితే ఒక triangle shape వస్తుంది, అలా ఉంటాయి అన్నమాట.
Triangle
అందుగురించి దాన్ని వాటిని మూడింటిని కలిపి గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు. ఈ గోల్డెన్ ట్రయాంగిల్లో ఈ డ్రగ్ మాఫియా ఎక్కువగా అక్కడ నడుస్తూ ఉంటుంది, మాఫియా నడుస్తూ ఉంటుంది, అక్కడే తయారీ కూడా నడుస్తూ ఉంటుంది అని చెప్పి మయన్మారు, లావోసు వీటిలో చాలా ఎక్కువగా దీని మీద డిపెండ్ అయ్యేవాళ్ళు చాలామంది ఉంటారు. చాలా పెద్ద దందా నడుస్తూ ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని, ఆ గోల్డెన్ ట్రయాంగిల్ని బేస్ చేసుకొని ఈ సినిమాని ప్రశాంత్ నీల్ షూట్ చేయబోతున్నాడు. సో ఒరిజినల్ లొకేషన్స్లో కూడా షూట్ చేసే అవకాశం ఉందని కూడా మనకి సమాచారం అందుతుంది. మనకు తెలుసు ప్రశాంత్ నీల్ ఆయన ఎలా తీస్తాడు సినిమాలు ఏంటి అనేది మొదటి నుంచి ఉగ్రం అనే సినిమా నుంచి మనం చూస్తూనే ఉన్నాం. కేజీఎఫ్ ఫ్రాంచైజీ అయితే ఆయన్ని కేవలం కన్నడ దర్శకుడిగా కాకుండా పాన్ ఇండియా డైరెక్టర్గా అందరూ కూడా ఇవాళ చెప్పాలంటే దేశంలోనే అత్యంత డిమాండ్ ఉన్నటువంటి డైరెక్టర్లో ప్రశాంత్ నీల్ ఒకడు. సో ఆయన డైరెక్షన్లో కలిసి పనిచేయాలని స్టార్లందరూ కూడా, అన్ని భాషల్లోని స్టార్లందరూ కూడా ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం యష్ని డైరెక్ట్ చేసి, యష్ని అలాగే ప్రభాస్ని డైరెక్ట్ చేసిన తర్వాత సలార్ తర్వాత ఆయన ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని డైరెక్ట్ చేయడానికి రెడీ అవుతున్నాడు. దీని తర్వాత మళ్ళీ ఆయన సలార్ టూ చేస్తాడు. సో అట్లా ఆ ప్రాజెక్టులన్నీ కూడా ఆయనకి కూడా రెడీగా ఉన్నాయి. ఇటు తారక్ కూడా దీని తర్వాత మళ్ళీ Devara two చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు దీనికోసం జూనియర్ ఎన్టీఆర్ అంటే ఒక డ్రగ్ మాఫియా నేపథ్యం కాబట్టి దానికి తగినట్లుగా తన తాను హోంవర్క్ చేసుకొని రెడీ అవుతున్నాడని చెప్పేసి మనకి అందుతున్నటువంటి సమాచారం. ఈ డ్రగ్ మాఫియా నేపథ్యం అనేటప్పటికే ఇప్పటికే చాలా సినిమాలు డ్రగ్ మాఫియా నేపథ్యంలో వచ్చి ఉన్నాయి. తెలుగులో కూడా మనం చూసాం, చాలా సినిమాలు చూసాం. ఒక రకంగా చెప్పాలంటే వీటి సినిమాలకన్నిటికీ కూడా ఒక గాడ్ ఫాదర్ అనే సినిమా దాని మూలం మూలంగా తీసుకొని ఎన్నో సినిమాలు వచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే రామ్ గోపాల్ వర్మకి ఆయన డైరెక్టర్ కావ డైరెక్టర్ కావటానికి ఒక ఇన్స్పిరేషన్ కూడా గాడ్ ఫాదర్ సినిమాలే. హాలీవుడ్లో వచ్చినటువంటి ఆ ఫ్రాన్సిస్ ఫోర్డ్ కొప్పోలా అని చెప్పేసి ఒక దిగ్దర్శకుడు అంటాం కదా, లెజెండరీ డైరెక్టర్ ఆయన, ఆయన సృష్టించినటువంటి పాత్ర గాడ్ ఫాదర్. ఆ డ్రగ్ మాఫియా మాఫియా అనేది ఎలా ఉంటుంది, మాఫియా కింగ్ పిన్లు ఎలా ఉంటారని. అక్కడ మాఫియా అంటే డ్రగ్స్ కాదు, అక్కడ మాఫియా ఎవరైతే మనకు ఒక పని చేయటానికి కిరాయి ఇస్తాం కదా మనకి, ఆ టైప్ అనమాట. అట్లా వాళ్ళందరూ కూడా దందాలు నడపటం, ఏదైనా ఒక పని డబ్బులు తీసుకొని ఆ పని చేసేయటం, ఏమైనా చంపమంటే వాళ్ళని చంపేయటం, దానికంటే ఒక గ్యాంగ్ని తయారు చేసుకోవటం, ఈ గ్యాంగ్ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోయి వాళ్ళని వాళ్ళు వాళ్ళ ఎవరైతే ఆ పని అప్పగిస్తారో ఆ పని చేసేసుకొని రావటం, దీనికి వాళ్ళు డబ్బులు తీసుకోవటం, ఇది దందా. దీంట్లో నుంచి వచ్చిందే ఈ డ్రగ్ మాఫియా లాంటిది కూడా ఒకటి ఉంది.
పాబ్లో ఎస్కోబార్ అనే అతను ఈ డ్రగ్ మాఫియా కింగ్ పిన్ అనమాట.
అవును సార్.
అతన్ని బేస్ చేసుకొని, అతని కథను బేస్ చేసుకొని నెట్ఫ్లిక్స్లో వాటిలో సిరీస్లే వచ్చినాయి.
ఆయన బయో
నార్కోస్ నార్కోస్ అనేది బాగా ఫేమస్. మెక్సికో అనేది అట్లాగే వచ్చింది. మెక్సికో ఇది
ఇది ఇది ఇతని బయోపిక్ లాగా కూడా వచ్చింది కదా సార్?
ఎవరిది?
అదే పాబ్లో
పాబ్లో ఎస్కోబార్ స్టోరీ వచ్చింది కదా, అదే నార్కోస్లో అదే ఉండేది, ఆయనదే.
స్టోరీ వచ్చేసింది.
మళ్ళీ ఆయన మీద డా డాక్యుమెంటరీస్ వచ్చినాయి. సో అతను ఎలా రాజ్యం చేశాడు అసలు అనేది ఆవిడ.
అవునవును.
ఇప్పుడు అలా ఒక డ్రగ్ మాఫియా మీదే ఇప్పుడు ఈ సినిమా అతను స్టోరీ రాసుకున్నాడని చెప్పేసి మనకి అందుతున్నటువంటి సమాచారం. మరి అందులో జూనియర్ ఎన్టీఆర్ ఏ పాత్ర చేశాడు అంటే అతను కూడా మాఫియాలో భాగంగా కనిపిస్తాడా, లేకపోతే ఆ మాఫియాని అంతం చేసేటువంటి ఒక కాపుగా కనిపిస్తాడా? ఎందుకంటే దీనికి డ్రాగన్ అనే పేరు కూడా పెట్టారు.
అవును సార్.
అదే ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, కానీ ఎప్పటి నుంచో ఆ డ్రాగన్ అనే పేరు అనుకుంటూ ఉన్నారు.
కానీ అది ఒక తమిళ్ సినిమాకి వెళ్ళిపోయిందని చెప్పేసి
వేరే వాళ్ళు దాన్ని బుక్ చేసుకున్నారు. ఎందుకంటే ఇది ప్యాన్ ఇప్పుడు తెలుగులో బుక్ చే చేసినప్పటికీ కూడా మిగతా అన్ని భాషల్లో అది చేయాలంటే అదే చేయాలంటే ఆ భాషలో కనుక ఆ టైటిల్ ఉందంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ కొన్ని నామ్స్ ఉంటాయి, ఇన్ని ఇన్ని ఇంతకాలం ఇంత పీరియడ్ వరకు కూడా కొన్ని కొన్ని భాషల్లో ఏంటంటే మూడు సంవత్సరాల వరకు దీన్ని ఉపయోగించుకోకూడదు అంటారు.
ఎవరైతే అదే
తెలుగులో అయితే అదే ఉంది. ఇంతకుముందు ఐదు సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు మూడు సంవత్సరాలకు తగ్గించినట్టున్నారు. సో ఆ డ్రాగన్ అనేది యాక్చువల్గా తమిళ్లో తెలుగులో కూడా ఉన్నట్టుంది, వేరే చేసినట్టున్నారు. కాకపోతే వాళ్ళని అడిగి తీసుకోవచ్చు మళ్ళీ వీళ్ళు వీళ్ళు కావాలనుకుంటే.
కానీ ఆల్రెడీ డ్రాగన్కి సంబంధించిన తమిళ సినిమా ఏదైతే ఉందో దాని ట్రైలర్ కూడా వచ్చేసింది మనకి ఆ సినిమాది.
అట్లా అంటే అవును అవును అవును
సో దాన్ని పెట్టకపోవచ్చేమో అని కూడా ఒక చర్చ జరుగుతుంది సార్.
అవును ప్రస్తుతానికి అయితే తాత్కాలికంగా ఆ పేరుతోనే పిలుస్తున్నారు వర్కింగ్ టైటిల్ కింద. రేపొద్దున టైటిల్ మార్చచ్చు, ఇంకేం పెడతారు ఏంటనేది చూడాలి. సో మొత్తానికి ఒక బిగ్ కాన్వాస్లో ఈ సినిమా రాబోతుంది అనేది మాత్రం ఒకటి. సో ఫస్ట్ టైం తను కూడా ఈ తరహా సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ కూడా యాక్ట్ చేయబోతున్నాడు.
Right sir.
So గతంలో అతను కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్నాయి చేశాడు, ఒక టెంపర్ చేశాడు, అతను ఒక కరప్టెడ్ కాప్ లాగా చేశాడు, కరప్టెడ్ కాప్ అందులో అందులో అట్లాగే జైలు ఆఫీసర్ అయితే ఒక విలనే చేశాడు, విలన్గానే చేశాడు.
జైలవ కుష. అవును సార్.
సో మరి ఇతను ఇందులో ఎలాంటి షేడ్స్లో కనపడతాడు, అందులో వేరియేషన్స్ ఉంటాయా ఏంటి, పైగా వీళ్ళిద్దరు కాంబినేషన్ అయ్యేటప్పటికి అంచనాలు కూడా చాలా హై లెవెల్లో ఉన్నాయి అసలు.
చాలా హై. అవును సార్.
సో ఖచ్చితంగా ప్రశాంత్ నీల్ నుంచి సినిమా, అది కూడా జూనియర్ ఎన్టీఆర్ హీరో అనేటప్పటికీ నిజంగా స్కై హై ఎక్స్పెక్టేషన్స్ అనే చెప్పాలి.
Right sir.
రెండు వేల ఇరవై ఆరు జనవరి, అంటే ఇప్పుడు జనవరి కదా, సరిగ్గా సంవత్సరానికి ఈ సినిమా రిలీజ్ అవ్వాలి. సంక్రాంతి సీజన్లో రిలీజ్ చేయాలనేది ప్లాన్.
ప్లాన్ అవుతుందంటారా సార్? ఎందుకంటే
ఆగస్టుకే కంప్లీట్ చేయాలి. లెక్క ప్ర వాళ్ళ లెక్క ప్రకారం అంటే ఈ మంత్ ఎండింగ్కి స్టార్ట్ చేసి షూటు మొత్తం అంతా అయిపోయింది, స్క్రిప్ట్ లాక్ అయిపోయింది, ప్రీ ప్రొడక్షన్ అంతా అయిపోయింది. జనవరి మొదలుపెట్టి ఆగస్ట్ నాటికల్లా ఫినిష్ చేయాలి షూట్. పోస్ట్ ప్రొడక్షన్కి చూసుకొని మిగతా టైము జనవరి సంక్రాంతి కల్లా కూడా, సో ఆ వారం ఏ వారం అయితే వస్తుందో ఆ వారంలో ఒకరోజు చూసుకున్నాం, మేబీ తొమ్మిదో తారీఖు రావచ్చు అని కూడా అంటున్నారు. రిలీజ్ చేయాలనేది వాళ్ళ ప్లాన్గా కనిపిస్తుంది. మరి చూడాలి మరి ఎలా జూనియర్ ఎన్టీఆర్ దేవర తర్వాత, ట్రిపుల్ ఆర్ దేవర తర్వాత ప్రశాంత్ నీల్ లాంటి ఒక మంచి ఏమంటారు క్రేజ్ ఉన్నటువంటి డైరెక్టర్ తోటి పనిచేస్తుండటం అనేది వాళ్ళ ఫ్యాన్స్ని అయితే మాత్రం ఈ సినిమా మీద దేవర కంటే మించి ఈ సినిమా మీద వాళ్ళు ఎక్కువ హోప్ హోప్స్ పెట్టుకున్నారు.
ఎక్స్పెక్టేషన్స్.
ఆ హోప్స్కి తగ్గట్టే ఈ సినిమా ఖచ్చితంగా నేనైతే ఓపెనింగ్స్ అయితే బీభత్సంగా ఉంటాయి.
రైట్ సార్,
సినిమా అలా బాగుందనే టాక్ వస్తే ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది.
ఎక్కువ. Right sir, right. Thank you so much sir.
Thank you.